భోగి పండుగ రోజున మనకు వచ్చే కరెంటు బిల్లులను దానం చేసే కార్యక్రమం ఈ రోజు చేస్తూ ఉన్నాం. కొత్తగా ప్రభుత్వం ఏర్పడి ఆరు నెలలు కూడా కాలేదు. విద్యుత్ భారాలు మనకి పెనుముప్పుడిగా మన మీద పడతా ఉన్నాయి. ఎన్నికల ముందు మేము ఏమాత్రం విద్యుత్ ఛార్జీలు పెంచమని చెప్పి గత ప్రభుత్వం మీద ఎన్నో రకమైన ఆరోపణలు చేసి ఏమాత్రము బెరుకు లేకుండా అదే పద్ధతుల్ని ఈ రోజున అవలంబిస్తూ ఉన్నారు. అసలు ఎప్పుడో ఏ సంవత్సరంలోనో వాడుకున్న కరెంటు బిల్లులకి ఈ రోజున సర్దుబాటు ఛార్జీల పేరిట కొన్ని ఒక రకంగా చెప్పాలంటే దిక్కుమాలిన పథకాలు. సర్దుబాటు ఛార్జీలు ఏంది? ఎప్పుడో రెండు వేల ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు సంవత్సరాల్లో వాడుకున్న కరెంటు బిల్లులకి ఈ రోజున మనం ఛార్జీలు చెల్లించడం అంటే ఎంత దారుణమైన విషయం మీరు ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. తర్వాత ఈ రోజున కొత్తగా స్మార్ట్ మీటర్లను బిగిస్తా ఉన్నారు. స్మార్ట్ మీటర్లు అంటే మనకి ఇప్పుడు ఈ రోజున మన ఇంటికి ఉన్న కరెంటు మీటరు శుభ్రంగా పనిచేస్తూ ఉంది. పనిచేస్తూ ఉన్న కరెంటు మీటర్ని తీసేసి మళ్ళీ పదమూడు వేల రూపాయలు, పద్దెనిమిది వేల రూపాయలు భారంతో కరెంటు మీటర్ని బిగించాల్సిన అవసరం ఏమైనా ఉన్నదా? అంటే ఈ పద్దెనిమిది వేల రూపాయలు ఎవరు కట్టాలి? మనం కట్టాలి. తొంభై ఇన్స్టాల్మెంట్స్లో మన పేరున మన బిల్లులో ఈ పద్దెనిమిది వేల రూపాయలు ఈ ఈ స్మార్ట్ మీటర్ల కాస్ట్ని మన బిల్లులో మనం కట్టాల్సి ఉంటుంది. ఇది అవసరమా? ఈ సర్దుబాటు ఛార్జీలు, స్మార్ట్ మీటర్లని ఈ రోజున మనం ఆంధ్ర రాష్ట్రం మొత్తం వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. దానికి నిరసనగా మనం ప్రభుత్వానికి ఈ యొక్క మన యొక్క నిరసనని, ఈ స్మార్ట్ మీటర్లను బిగించవద్దని, సర్దుబాటు ఛార్జీలను రద్దు చేయాలని చెప్పి మనం ఈ రోజున ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.
ఆపాలి స్మార్ట్ మీటర్ స్మార్ట్ మీటర్ల బిగింపును.
ఆపాలి.
ఆపాలి స్మార్ట్ మీటర్ల బిగింపును.
ఆపాలి.
రద్దు చేయాలి అదనపు విద్యుత్ ఛార్జీలను.
రద్దు చేయాలి.
అదనపు విద్యుత్ ఛార్జీలను.
రద్దు చేయాలి.
ఆ.